ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొంతమందికి మొలకెత్తిన విత్తనాలు అంటే పడవు, నాకు గ్యాసు, నాకు అరగవు అని ఇలాంటి ఇబ్బందితో వాళ్ళు మానేస్తారు. మొలకలంటే దూరం అవుతూ ఉంటారు. మొలకలెత్తిన విత్తనాలంటే 2 ఎండు గింజలు కూడా ఒక మొక్కొచ్చిన గింజకు సమానమని నేను చెప్తుంటాను. అన్ని పోషకాల విలువలు పెరుగుతుంటాయి అన్నమాట. ఈ మొలకల్ని ఇలా తినలేని వారు మామూలుగా నాకు మొలకలు పడవు కాబట్టి అని వాళ్ళు టిఫిన్లు, ఇడ్లీ, దోశలు, ఉప్మా, పెసరట్లు మామూలుగా తింటూ ఉంటారు. కానీ ఇలాంటి వారికి 2 నష్టాలు ఉంటాయి. మొలకలు తినలేనందువల్ల 2 నష్టాలు ఏమిటి అంటే, ఉడికిని తింటున్నాం, వండిన ఆహారాల్లో పోషకాలు పోతాయి. ఇడ్లీ, దోశ, ఉప్మా, పెసరట్టు. పైగా మనం వేసుకునేది పాలిష్ పట్టిన రవ్వలో పిండ్లు, పోషకాలు అసలు ఉండవు, వేడి చేసినందుకు ఇంకొంచెం పోతాయి. రెండవ నష్టం, ఉప్పు నూనెలు యాడ్ అవుతుంటాయి. అది అంటే పోషకాలు పోవటం ఒక నష్టం అయితే, ఇక నష్టం కలిగించే యాడ్ అవుతున్నాయి మళ్ళీ దాని ద్వారా. ఈ 2 నష్టాలు నివారించుకోవాలి. మొలకలు తినలేకపోతున్నారు, మరి ఆల్టర్నేటివ్ లేదా? మీరు ఉడికిన ఆహారం తినకుండా న్యాచురల్ ఫుడ్ మార్నింగ్ తింటే చాలా మంచిది. అలాంటి వారికి మొలకలు నాకు పడవు, అరగట్లేదు, గ్యాసు ఇట్లా అనుకునే వారికి బ్రేక్ఫాస్ట్లో హెల్దీ బ్రేక్ఫాస్ట్ నేను చెప్తాను. మీకు ఖర్చు తక్కువలో లభించే విత్తనాలు 4, కాస్త కాస్ట్లీగా టేస్టీగా ఉండే విత్తనాలు 4 రకాలు ఉన్నాయి. అవి ఏమిటంటే వేరుశనగ పప్పులు, పుచ్చగింజల పప్పు, గుమ్మడి గింజల పప్పు, పొద్దుతిరుగుడు పప్పు. ఈ 4 చవకైన పప్పులు. మీరు బ్రేక్ఫాస్ట్కి వీటిని నైట్ నానబెట్టుకోండి. 4 కప్పుల్లో నీళ్లు పోసి 4 కప్పుల్లో విడివిడిగా. మీరు వెయిట్ ఎక్కువ ఉన్నారు, కొంచెం పప్పులు పెట్టుకోండి. ఇన్ని వేరుశనగ పప్పులు పెట్టుకోండి, ఇన్ని పుచ్చగింజలు పెట్టుకోండి, ఇన్ని గుమ్మడి గింజల పప్పులు పెట్టుకోండి, ఇంత పొద్దుతిరుగుడు పప్పు పెట్టుకోండి, 4 అనేసి. సన్నగా ఉన్నారు, ఐడియల్ వెయిట్లో ఉన్నారు, మొలకలొద్దు. ఇంట్లో ముసలివారికైనా పెద్దవారికైనా పిల్లలకైనా ఎవరికైనా మొలకలు వద్దనుకుంటే ఇలాంటి పప్పుల్ని నానపెట్టేసుకోండి. నైట్ పొద్దునగా నానతాయి. ఈ 4 పెట్టిన పప్పులు వీళ్ళు ఏం చేయాలి, ఎక్కువ తినాలి. సన్నగా ఉన్నవారు వెయిట్ ఎక్కువ పెరగాలి, బరువు ఎక్కువ పని చేసుకుంటున్నాను, హార్డ్ వర్క్ చేస్తున్నాను అనేవారు కాస్త ఎక్కువ పప్పులు తినొచ్చు. వీళ్ళు ఇలాంటి పప్పులు పెట్టుకుంటారు. ఎన్నేసి ఖర్జూరాలు కాస్త 2, 3, 4, 5 ఎండు ఖర్జూరాలు, కిస్మిస్లు, డ్రై ఫ్రూట్స్ లాంటివి పెట్టుకోండి. ఈ ఎండు విత్తనాలు ఫ్రూట్స్ పెట్టుకుని, డ్రై ఫ్రూట్స్ పెట్టుకుని ఫ్రూట్ తినేస్తారు. జామకాయ, బొప్పాయి, కర్బూజా ఇలాంటి ఫ్రూట్స్ ఏవైనా తినేసేయండి. ఇవి చీప్ అండ్ బెస్ట్లో విత్తనాలు 4. కొబ్బరి కూడా కావాలంటే కొంత వాడుకోవచ్చు. వేరుశనగ పప్పుల బదులు కొబ్బరి వాడుకుంటే వేరుశనగ పప్పులు లేకుండా ఏదైనా ఒకటి పెట్టుకోండి ఈ రెండిట్లో. ఇక కాస్ట్లీ పప్పులు అయితే వాల్నట్స్, బాదం పప్పులు, జీడిపప్పులు, పిస్తా పప్పులు, ఈ 4 రకాలు చాలా బాగుంటాయి. వీటినైనా నైట్ నానబెట్టేసుకుంటే ఉదయం నానుంటాయి. విడివిడిగా నానబెట్టుకోండి. ఈ పప్పులు 4 ఒక్కొక్క రకమని. బరువు తగ్గాలి, బొజ్జు తగ్గాలి, కొవ్వు కరగాలంటే కొంచెం పప్పులు పెట్టుకో. 5, 6, 7, 8 నెంబర్లు ఒక్కొక్క రకం అట్టా పెట్టుకోండి. అవి తిని పళ్ళు తినండి బ్రేక్ఫాస్ట్. నేను బరువు పెరగాలి, శక్తి ఎక్కువ కావాలనుకునేవారు కొంచెం నట్స్ ఇట్లాంటివి ఎక్కువ పెట్టుకు తినండి.
ఇవి తినేసి ఫ్రూట్స్ తినండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఉడికిన ఆహారం జోలికి వెళ్ళకండి. ఓట్స్, రాగి జావలు ఇవన్నీ వీటితో పోలిస్తే 20%, 15% కూడా ఫలితాన్ని ఇవ్వలేవు. వీటికి అంత ఇంపార్టెన్స్ ఉంది. మంచి కొలెస్ట్రాల్ని పెంచుతాయి, బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి, బలాన్ని ఇస్తాయి, మత్తునివ్వవు, బద్ధకాన్ని ఇవ్వవు. మధ్యాహ్నం వరకు మీరు యాక్టివ్గా పనిచేసుకోవచ్చు. అందుకని మొలకలంటే ఒక గింజ రెండు గింజలు అయినట్టు అవుతున్నది. బయటకు వచ్చే మొక్కంతా పోషక విలువలే. అందుకని అది బోనస్లా వస్తున్నది. ఎండు విత్తనాల్లో పోషకాలు ఉంటాయి, కానీ ఒకదానికి రెండు ఫలితాలు రావు కదా. కానీ ఈ నానపెట్టుకు తిన్నా పోషకాలు ఉన్నాయి మీకు, కానీ మొలకల్లో ఇంకొంచెం సూక్ష్మ పోషకాలు పెరుగుతాయి. ఆ బెనిఫిట్ మిస్ అయినా ఇలా నానబెట్టుకుని విత్తనాలు తినండి, ఇడ్లీ దోశలకు ప్రత్యామ్నాయంగా. అందుకని ఇలాంటి టిఫిన్ తినండి. సాయంకాలం పూట ఎప్పుడు ఒట్టి ఫ్రూట్స్ అందరూ ఇష్టపడుతున్నారు, తింటున్నారు, అది కంటిన్యూ చేయండి. మొలకలు మానేసినందువల్ల టిఫిన్లు తినటం బదులుగా మీ ఇంట్లో వాళ్ళందరికీ ఇట్లాంటి ఆహారం పెట్టుకోండి. చక్కగా టిఫిన్ వండుకోవాల్సిన శ్రమ ఉండదు, టిఫిన్లు సాంబార్ చట్నీలు చేసుకోవాల్సిన శ్రమ ఉండదు. మంచి ఆహారం ద్వారా ఆరోగ్యం వస్తుంది, మంచి బలము వస్తుంది. అందుకని ఇలాంటి ఆహారాలు మీరు ఉదయం పూట అల్పాహారంగా సేవిస్తే చాలా మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.